ఈరోజు ఏదైతే గత 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నప్పుడు తిరుమల నైవేద్యమైనటువంటి లడ్డూలో జంతువు యొక్క అవశేషాలు కలిసాయి, లేకపోతే దానికి సంబంధించిన ఫ్యాట్ కలిసిందని చేసిన అభియోగాలని క్లీన్ చిట్తో ఈరోజు కేంద్ర సుప్రీంకోర్టు, దేశంలో అత్యున్నత న్యాయస్థానానికి కూడా ఈరోజు సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్లో సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో ఎటువంటి జంతు అవశేషాలు కానీ, జంతువులకు సంబంధించిన ఫ్యాట్ కానీ దాంట్లో కలవలేదు అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టైనా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా, వెంకటేశ్వర స్వామిని, కలియుగ దైవం ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకుంటున్నాము. మీరు గుడి మెట్లు కాదు కడగాల్సింది, మీ మనసుల్ని కడుక్కోండి ముందు. ఇట్లాంటి చెడు ప్రచారాలు రాజకీయం కోసం దేవుణ్ణి కూడా, ఈ కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా ఆయన్ని కూడా వాడుకోవాలని ప్రయత్నం చేసి ఈరోజు దేవుడు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి నీచ ఆరోపణలు చేసి ఏదో ఒక విధంగా ఇది చేయాలని చెప్పి ఆలోచన చేయొద్దు, పార్టీని డిఫేమ్ చేయాలని చెప్పి ఆలోచన చేయొద్దు. మీరు మంచి చేసి మేము ప్రజలకి మంచి చేసినాం, మేము ఉన్నప్పుడు ఇది మంచి జరిగింది కాబట్టి మాకు ఓటేయండి అని అడుక్కుంటే పరిస్థితికి తీసుకురండి. అంతేగాని ఇట్లా పక్క వాళ్ళ మీద బురద జల్లి ఎంతసేపు ఉన్నా ఏదో ఒక విధంగా పక్క వాళ్ళ మీద బురద జల్లి దాని ద్వారా మీరు లబ్ధి పొందాలా, అది కూడా ఎటువంటి వాస్తవం లేని విషయాల్లో మీరు ఇట్లాంటి అవాస్తవాలు ఆరోపణలు చేసి మీరు లబ్ధి పొందాలా అనుకుంటే మాత్రం దాన్ని దేవుడు కూడా సహించడు. నిజం నిలకడ మీదైనా బయటపడుతుంది అన్నట్టు ఈరోజు నిజం బయటపడింది. ఈరోజు మరి మొన్నటి వరకు గగ్గోలు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే అత్యధిక హిందువులు దర్శించుకుంటే మొట్టమొదటి స్థలం ఏదన్నా ఉంది అంటే అది తిరుమల. అంటే భారతదేశం కాదు, దేశం మొత్తం ఉన్న హిందువులందరూ కూడా తిరుమల మీద ఒక నమ్మకం పెట్టుకొని ఒక ఆధ్యాత్మికంగా ఒక విలువలతో దాన్ని చూస్తూ ఉంటారు. అలాంటిది ఆయన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవాలనుకున్నాడంటే ఎంత నీచ రాజకీయాలకు దిగజారుతున్నాడో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇది చాలా తప్పు. దీంట్లో మీరు చేతనైతే మంచి చేయండి ప్రజలకి. మీరు చేసి దాని తర్వాత ఆ మంచి చేసినామని చెప్పి మీరు వెళ్ళి ప్రజల్ని ఓటు అడగాలి. కానీ ఇట్లాంటి బురద జల్లే కార్యక్రమాలు మానుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యురాలు మొన్న ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆ ప్రెస్ మీట్ లో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్రం అంతా, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎందుకు చేయాలా, పాదయాత్ర ఏం అవసరం అని చెప్పి మాట్లాడడం జరిగింది. ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విడిచిపెడదాంలే, ఆళ్ళగడ్డ ప్రజలు సుఖశాంతులతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నారేమో ఒకసారి కనుక్కోమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దేనికి అని అడుగుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర దేనికి అని అంటే ఈ రోజు మీరు చేస్తున్న అన్యాయాలు, అకృత్యాలు ఏ విధంగా అయితే ప్రజల్ని మోసాలు చేశారో దాన్ని ఎండగట్టడానికి, తిరిగి ప్రజలకి న్యాయం చేయడానికి ఆయన పాదయాత్ర చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు మళ్ళా తిరిగి పాదయాత్ర మొదలవుతుంది. ఈ రోజు మీరు ఏదైతే ప్రతి దానికి ఇసుకకి, మట్టికి, చికెన్కి, దేనికి పడితే దానికి ఏ విధంగా అయితే కమిషన్లు దోచుకుంటున్నారు, ఏ విధంగా అయితే ఈరోజు ప్రతి ఒక్క దాంట్లో కమిషన్లు దోచుకుంటూ ఈ రోజు మీరు ఎలక్షన్లో గెలిచినప్పుడు ఏవైతే హామీలు ఇచ్చారో దాంట్లో సగం పైన హామీలు ఈరోజు నెరవేర్చకుండా సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు. మహిళలకు 1500 లేదమ్మా, నెలకు 1500 ఇస్తా అన్నారు, అది ఎక్కడ పోయిందమ్మా? ఈరోజు అదే విధంగా 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నారు, 4000 రూపాయల పెన్షన్. ఈరోజు ఉన్నోళ్ళ పెన్షన్లు పీకేస్తా ఉన్నారు. ఎక్కడ పోయినా ఇవన్నీ? ఈ కార్యక్రమాలన్నీ ఏమైనా మీరు చెప్పినటువన్నీ? రైతులకి ఆ రోజు 20,000 రూపాయలు రైతు భరోసా కింద, రైతు భరోసా మా ప్రభుత్వం ఇస్తుంటే అన్నదాత సుఖీభవ ఏదో పెట్టి దానికి 20,000 రూపాయలు కేంద్రంతో సంబంధం లేకుండా ఇస్తామన్నారు. ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తి వస్తుంది. ఎక్కడ పోయినాయి అంటే 40,000 రావాలి రైతులకి. మరి ఆ రైతు కన్నా వచ్చిందా ఎక్కడైనా? మరి క్రాప్ ఇన్సూరెన్స్ ఏమైంది? ఇవన్నీ ఆడికి పోయినాయి. మీరు చెప్పిన హామీలే కదా ఇవన్నీ. ఇవన్నీ ఆడికి పోయినాయి. ఇవన్నిటిని ప్రశ్నించడానికి ఇంకా ఈ రోజు ప్రజలు ఏ విధంగా అయితే నలిగిపోతున్నారో అవన్నీ కూడా తీసుకొని మళ్ళా రేపు మా ప్రభుత్వం వస్తే ఏ విధంగా వాళ్ళకి ఒక మేనిఫెస్టో రూపంలో డిజైన్ చేసి వాళ్ళకి చెప్పబోతున్నామో దానికి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి పాదయాత్ర చేయబోతున్నారు. ఇలాంటి అసత్య ప్రచారాలు, ఇలాంటి పనికిరాని పనులు మానుకొని ప్రజలకి ఏ విధంగా మంచి చేయాలా? ఆ రోజు ఎలక్షన్లలో నేను సంపద సృష్టిస్తా, నేను సంపద సృష్టిస్తా అని మైకులు ముందర పెట్టగానే ఊదరగొట్టిన వాళ్ళు ఈరోజు వాళ్ళు మాట్లాడి ఆ సంపద ఎట్లా సృష్టిస్తారో సృష్టించి ప్రజలకి ఏదైతే మేలు చేస్తామన్నారో ఆ మేలు చేయండి. అంతేగాని దేవుణ్ణి కూడా వాడుకొని రాజకీయం, ఏది దొరికితే అది వాడుకొని రాజకీయం. ఎలక్షన్లు ఎప్పుడేమో అన్ని కులాలు అన్ని మతాలు కావాలి, ఆ రోజు చర్చిలకు పోతారు, మసీదులకు పోతారు, గుళ్ళకు వస్తారు, అన్నిటికీ చేస్తారు. వీడికి వచ్చేసరికి ఏమో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అంటావు, అదంటారు, ఇదంటారు, ఊరికే కుల ప్రాతిపదికన మతాలు తీసుకొచ్చి రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తారు. అది మంచిది కాదు. మనం ఆ స్థానంలో కూర్చున్నప్పుడు కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ ఎటువంటి విద్వేషాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు మన వాళ్ళు అనుకొని పనిచేసే విధంగా ఉంటేనే ఆ కుర్చీకి అర్హులము. అలాంటి నమ్మకంతోనే ప్రజలు ఆ స్థానం మనకు కల్పించారు. కాబట్టి ఆ స్థానంలో ఉండేటోళ్ళు ఇట్లాంటి చౌకబారు వ్యాఖ్యలు, ఇట్లాంటి చౌకబారు వ్యవహారాలు మానుకొని ఏదైతే మేలు చేస్తామన్నారో అది ప్రజలకి చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.